Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు United India insurance company limited నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని recruitment of the two fifty administrative officer పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుందాము. ఇక యునైటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుండి అడ్మినిస్ట్రేటివ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఇక పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ స్కేల్ వన్లోని జనరలిస్టు రెండు వందల యాభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఇక్కడ కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు, మనకు ఏ ఏ పోస్టులు ఎంతమందికి కేటాయించారు ఏ కేటగిరీలో. ఇక్కడ ఎస్సీ కేటగిరీలో అయితే ముప్పై ఏడు పోస్టులు, ఎస్టీ కేటగిరీలో అయితే ఇరవై పోస్టులు, ఓబీసీ కేటగిరీలో అయితే అరవై ఏడు, ఈడబ్ల్యూఎస్లో అయితే ఇరవై నాలుగు, యూఆర్లో అయితే నూట రెండు, టోటల్గా టూ ఫిఫ్టీ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక పీడబ్ల్యూబీడి క్రాస్ రిజర్వేషన్ చూసుకుంటే కనుక విఐలో అయితే ఆరు, హెచ్హెచ్లోని ఐదు, ఓసీలోని ఒకటి, ఐడిలోని మూడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనికి S C, schedule caste and schedule tribal, O B C, other backward classes, economical weaker section అన్ రిజర్వేషన్ కేటగిరీగా పరిగణించారు. ఇక మనకు దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక మనకు సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్తోని పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఏదైనా డిగ్రీ లేదా అదేవిధంగా కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక ఇది ఆన్లైన్ టెస్ట్ ద్వారా మనకు చూపించబడుతుంది. ప్రతిభ ఆధారంగా ఇది ఎంపికైతే చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన వారికి అయితే ఇంటర్వ్యూ ద్వారా ఎంపికైతే చేస్తారు. ఇక షెడ్యూల్ క్యాస్ట్ వారు ట్రైబల్ షెడ్యూల్కి అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అండ్ చూసుకుంటే కనుక మూడు సంవత్సరాలు అయితే ఉంటుంది. Person with bench mark disability అయితే పది సంవత్సరాలు అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఐదు సంవత్సరాలు, డిఫరెంట్ సర్వీస్ పర్సనల్ డిజేబుల్కి అయితే మూడు సంవత్సరాలు, విడోస్ అండ్ డై డివోర్స్ డైవర్స్ ఉమెన్స్కి అయితే తొమ్మిది సంవత్సరాలు, ఎగ్జిస్టింగ్ కన్ఫర్మేషన్ ఎంప్లాయీస్కి అయితే ఎనిమిది సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక దీనికి ఆన్లైన్ టెస్ట్ ద్వారా ప్రతిభ ఆధారంగా అయితే షార్ట్ లిస్ట్ ద్వారా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనికి ఆన్లైన్ ఎగ్జామ్ డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరిలోనే ఉంటుంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే డేట్ అయితే మెన్షన్ చేయలేదు. ఇన్ కేస్ డేట్ మెన్షన్ చేసినప్పుడు అయితే అప్డేట్ చేస్తాను. అదేవిధంగా ఏజ్ చూసుకుంటే కనుక ముప్పై సంవత్సరాలు మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ముప్పై సంవత్సరాలు దాటిన వారైతే ఎలిజిబిలిటీ లేదు. ఇక దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక మనకు ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి వారికి అయితే రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇతర వారికైతే వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇక దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీని ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, పేమెంట్ అప్లికేషన్ ఫీజు సర్వీసెస్ కూడా జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున అయితే ఉంటుంది. ఇక download for downloading call letter of the online test అయితే ten days period and actual date of the online test అయితే ఉండొచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేసుకోండి. సబ్జెక్ట్ వైజ్గా చూసుకోవచ్చు. Junior reasoning and English language, quantitative aptitude test and general awareness, computer learnings వంటి సబ్జెక్ట్స్ అయితే కలిగి ఉంటాయి. Friends, thank you thank for watching. Please subscribe my channel.